కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి వాత వ్యాధులు. దాన్ని ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే ఆర్థరైటిస్ అంటాము. అదే ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, కీళ్ళ నొప్పులు, వీటి గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఆర్థరైటిస్ అంటే ఏంటి ముందుగా తెలుసుకున్నట్టే, ఆర్థరైటిస్ అంటే ఏదైతే రెండు ఎముకల జాయింట్స్ కలయిక ఉంటుందో దాన్నే ఆర్థరైటిస్. అది వచ్చే దానికి వచ్చే ఇన్ఫ్లమేషన్, వాపునే ఆర్థరైటిస్ అంటాము. దీన్ని సాంస్క్రిట్లో ఆయుర్వేద భాష చెప్పాలంటే సంధివాతము. రెండు ఎముకలు కలిసే ప్లేస్లో జరిగే డ్యామేజెస్, అక్కడి నుంచి వచ్చే వాపుల్నే దీన్ని సంధివాతంగా గుర్తిస్తాము. దానికన్నా ముందు సంధివాతం అంటే వాతం అంటే ఏంటి? వాత పైత్య కఫాల గురించి వినే ఉంటారు. ఇందులో వాతం గురించి ఏంటంటే ఇదేవో తప్పు మాట కాదు, కాకపోతే ఇది ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతుందో బాడీలో ఈ మన ప్ర మన శరీరంలో జరగాల్సిన క్రియలన్నీ కూడా దెబ్బతింటాయి. సో వాతము ఇక్కడ సంధివాతంలో ఏంటంటే మన శరీరానికి మన హెడ్ నుంచి టో వరకు వాయువు అనేది, అంటే గాలి ఎట్లా అంటామో ప్రసరిస్తుందో మన బాడీలో అది క్లి అది క్లియర్గా ఫ్లో అవుతూ ఉండాలి. ఎప్పుడైతే దానికి అడ్డంకి అవుతుందో, ఆ గాలిని మనం బంధిస్తామో అక్కడ జరగాల్సిన జరగాల్సిన పోషణ జరగక ఆ పార్ట్ అంతా డ్యామేజ్ అవుతుంది. సో అందుకనే ఈ వాతానికి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏ మార్గం అంటే మనం వెళ్ళే దారిలో మనం ఎక్కడున్నా కానీ వాయువు సరిగ్గా గాలి ఉంటేనే మనం బ్రతకగలుగుతాం. అక్కడ ఆగిపోయి ఉంటే ఏంటంటే మనకి మన మన జీవక్రియ ఎలా ఆగుతుందో, ఇది పర్టికులర్గా ఒక పార్ట్లో ఎక్కడైతే దెబ్బతింటుందో అక్కడ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సో అయితే మనం ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి సంధివాతము, నీ జాయింట్స్ పెయిన్ అన్నాము. అంటే మోకాలల్లో చూసుకుంటే ఇది రెండు జాయింట్స్ కలయిక. మన బాడీలో ఈ జాయింట్ ఏదైతే మోకాళ్ళ కీళ్ళు అంటామో అక్కడ రెండు జాయింట్స్ రాపిడి వల్ల కండరాలు అక్కడ ఉండే మ్యూకస్ తగ్గిపోవటం వల్ల జరిగే ఆ డ్యామేజ్నే ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీస్ అంటాం. అంటే ఎవరికి వస్తుంది ఇది, ఎలా గుర్తించటము, దానికి ఏం చేయొచ్చు డాక్టర్ గారు అంటే, ఫస్ట్ థింగ్ ఏంటి ఎవరికి వస్తుందంటే ఎవరైతే ఏజ్డ్ వాళ్ళల్లో, అంటే ఒక forty five fifty years cross అయిన వాళ్ళల్లో మోకాలు నొప్పులు అనేది చూస్తూ ఉంటాం. బట్ ఎవరైతే మంచిగా మెయింటైన్ చేస్తారో బాడీని, మెటబాలిజాన్ని ఉంటారో సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారము మనం ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళల్లో కూడా ఈ మోకాళ్ళు అరిగాయని వస్తుంటారు. అండ్ ఇంకోటి దానికన్నా అధిక బరువు కూడా, అంటే బరి మన శరీర బరువు అంతా కూడా మన మోకాళ్ళే భరించాలి. మనము ఇష్టం వచ్చినట్టు మన శరీర బరువును పెంచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఈ మోకాళ్ళకు ఉండాల్సిన పట్టు అనేది తగ్గిపోయి రెండు జాయింట్స్ అరగటం స్టార్ట్ అవుతుంది. అలానే ఇంకా ఎవరికైతే బాడీలో కాల్షియము, మినరల్స్, విటమిన్స్ ఇవి తగ్గిపోతాయి. అవి తగ్గిపోవడానికి రీజన్ మనం తీసుకునే డైట్ కావచ్చు, అండ్ సన్కి ఎక్స్పోజ్ కాకపోవడం ఉండొచ్చు, అండ్ తీసుకునే ఫుడ్ కూడా, అంటే శరీరానికి ఏదైతే హార్మ్ చేసే ఫుడ్స్ ఉంటాయి, లైక్ ఆల్కహాల్ కానీ, ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, మన స్మోకింగ్ కానీ ఇలాంటివి కూడా కొన్ని సందర్భాల్లో ఈ ఆర్థరైటిస్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇవి ఒక ఏజ్ వాళ్ళలో చూస్తుంటాం. కానీ దీంట్లోనే రకాలుగా చూసుకుంటే ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని కూడా ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఇది ఏజ్తో సంబంధం లేకుండా నేను చెప్పినట్టు ఈ కారణాలు కాకుండా వాళ్ళ బ్లడ్లోనే అది యాంటీజెన్ అంటాం. బ్లడ్లోనే మీ బాడీలో పనిచేయాల్సిన మంచే మీ బాడీకి అగెనెస్ట్గా పనిచేసి ఆ జాయింట్స్ని కండరాల్ని అటాక్ చేస్తుంది. దాన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. వీళ్ళకి ఫ్యామిలీ హిస్టరీతో పాటు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా లేకపోయినా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎవరైతే చాలా స్ట్రెస్ఫుల్ కండిషన్స్, ఒక టైంలో ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా ఫిజికల్గా చాలా స్ట్రెస్ఫుల్గా ఫిజికల్లీ మెంటల్ ఉన్న వాళ్ళలో వేరే టైం ఒక పీరియడ్ ఆఫ్ టైం తర్వాత ఇమ్యూనిటీ వీక్ అయినప్పుడు ఇది అటాక్ చేస్తుంది. సో అప్పుడు ఉట్టి మోకాలకే కాదు, ఎక్కడ జాయింట్ ఉంటే ఆ జాయింట్లో ఉండే కార్టిలేజ్ అంతా కూడా దెబ్బతినిపోయి అరిగిపోయి వాపుల్లాగా వంకర్లు తిరగటం అవన్నీ చూస్తుంటాం. దాన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆమవాతము అంటాం. అయితే ఈ ఆమవాతానికి కారణము ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వక అవి క్లాగ్ అవుతుంటాయి జాయింట్స్లోకి వెళ్ళి. అంటే ఎవ్రీ మనం తీసుకునే ఫుడ్ ఫార్టీ ఎయిట్ అవర్స్కి డైజెస్ట్ అయ్యి బయటికి వెళ్ళాలి. కాకపోతే వీళ్ళ వీక్ ఆమత్వం, వీక్ ఇమ్యూనిటీ వల్ల, వీక్ ఆ డైజెస్టివ్ పవర్ వల్ల ఫుడ్లో ఉండాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ డైజెస్ట్ అవ్వక బాడీలో ఉండిపోవటం వల్ల దాన్ని టాక్సిన్స్ అంటాం. ఇప్పుడున్న latest technology, latest modern term చూస్తే టాక్సిన్స్ అంటాం. దాన్ని మేము ఆమ ఆమము అంటాం. అవి జాయింట్స్లలో కలెక్ట్ అవ్వడం వల్ల ఆ ఆ పేరుకుపోయిన టాక్సిన్స్ అన్నీ కూడా అక్కడ ఉండే కణజాలాన్ని దెబ్బతీస్తుంటుంది. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో చూస్తాము. ఆస్టియో ఆర్థరైటిస్లో ఏమో మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఏజ్ వల్ల ఉంటుంది. బట్ కొన్ని సందర్భాల్లో నేను చెప్పినట్టు ఈ అధిక బరువు, సరిగ్గా పోష బాడీకి పోషణ లేకపోవటం, ఇవన్నిటి వల్ల కూడా ఎముకలు దెబ్బతింటుంటాయి. మరి దీన్ని గుర్తించడం ఎలా అంటే మోస్ట్లీ నీ జాయింట్ పెయిన్స్ వాళ్ళకంటే వాళ్ళని ఎప్పుడైతే మనము క్లినిక్స్లో వస్తారో వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళు నడకని చూసే చెప్పగలుగుతాం. అంటే బో షేప్ ఉండి కుంటినట్టు ఉండి ఒక కాలు తీసి ఒక కాలు వేయడానికి చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు వాళ్ళు నడుస్తున్నప్పుడే మనకు అర్థమవుతుంది. అలానే ఈవెన్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కూడా అంతే, వాళ్ళు కూర్చో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ప్రతి జాయింట్లో స్వెల్లింగ్ ఉంటుంది. ఈవెన్ వాళ్ళకి చేయి పట్టుకున్నప్పుడు కూడా ఇవి వంకర్లు తిరిగి చాలా ముట్టుకుంటే పెయిన్ అనే కండిషన్స్ కూడా ఉంటాయి స్వెల్లింగ్స్తో పాటు. అయితే ఇవి కాకుండా మనకి మోడర్న్ టెక్నాలజీ ప్రకారం ఎక్స్రేస్ కానివ్వండి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళల్లో మనము ఆర్ఏ ఫ్యాక్టర్స్ ఇలాంటి టెస్టులు, ఈఎస్ఆర్ ఇవి చూస్తే మనకు క్లియర్గా తెలిసిపోతుంది. బట్ వాటికన్నా ముందు ఎప్పుడైతే మీ నాడిని మీ మీరు చెప్పే సిమ్టమ్స్ని బట్టే మనము ఇది ఏ వ్యాధి అనేది గుర్తించగలుగుతాం. అయితే మరి మోకాళ్ళు ఒకటే దెబ్బతింటాయా అంటే జాయింట్ ఎక్కడున్నా కానీ అది సర్వైకల్ అంటే నెక్లో కానివ్వండి, లోంబార్లో నడుము దగ్గర సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, లూంబార్ స్పాండిలైటిస్ కానివ్వండి, కొన్నిసార్లు టెల్లీస్ ఎల్బో కానివ్వండి, జా అంటే ఎటువంటి జాయింట్లో వచ్చేదాన్ని అన్నింటినీ కూడా వాతం కిందే కన్సిడర్ చేస్తామంటే ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే మా దగ్గరకు వచ్చి చాలామంది పేషెంట్స్ మోకాలు నొప్పులు అని వస్తారు, కానీ వాళ్ళకి మిగతా జాయింట్స్ కూడా దెబ్బతిని ఉంటాయి. కానీ వాళ్ళ ఫోకస్ అంతా ఎక్కువ పెయిన్ ఉన్న పార్ట్లోనే ఉంటుంది. కానీ యాజ్ ఏ ఆయుర్వేద డాక్టర్గా మేమేంటి, మనము వాతం అనేది శరీరం అంతా ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేస్తే రేపు ఇది తగ్గిపోయినా వాళ్ళు ఇంకో కంప్లైంట్స్ చెప్పరు. సో ముందు జాగ్రత్తగా మనము ఈ కేర్ తీసుకోగలిగితే శరీరంలో ఏ జాయింట్లో డీజనరేషన్ ఉన్నా మనం అరికట్టగలుగుతాం. అయితే దీనికి జనరల్గా ఏంటంటే వాతము అని చెప్పినప్పుడు ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అంటే మనం తీసుకునే ఫుడ్ వాతాన్ని చేసేవి అంటాం. లైక్ కొన్నిసార్లు ఎక్కువ late times, late night times లేట్గా ఫుడ్ తీసుకోవడము, ఆకలి వేసినా సప్రెస్ చేయటము, లేకపోతే ఆకలి లేకపోయినా ఎక్కువ ఫుడ్ తీసుకోవడం, రెండు విరుద్ధమే చేయటము. అలానే బయట ఫుడ్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మన మెటబాలిజం దెబ్బతింటుంది. అలాంటి వాళ్ళలో కొన్ని డైట్ రిస్ట్రిక్షన్స్, పత్యాపత్యం అంటాం. లైక్ ఎక్కువ వంకాయ లాంటివి కానివ్వండి, ఆలుగడ్డలు, నాన్ వెజ్ ఐటమ్స్, పెరుగు, వాళ్ళ తత్వాన్ని బట్టి అవాయిడ్ చేయమంటాము. ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ లైక్ పెసరపప్పు లాంటిది కానివ్వండి, మునగాకు, మెంతి కూర, ఫ్రూట్స్ లాంటివి, పాలు, ఆవు నెయ్యి ఇలాంటివి తీసుకోమని చెప్తాము. అంటే ఏది వాళ్ళకి అవసరం ఆ టైంలో వాతాన్ని కట్టడి చేయడానికి అవి అడ్వైస్ చేస్తాము. అలానే ఎక్కువ చల్లగాలికి వెళ్ళటము, వర్షంలో ఉండటము ఇలాంటివి కూడా అవాయిడ్ చేయమంటాం. ఎందుకంటే మీరు చూస్తే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఒక కామన్ సిమ్టమ్ ఏంటంటే వర్షం పడుతుంది అనగా అనే సూచనలు ఉన్నప్పుడే వీళ్ళల్లో వాపులు ఇవన్నీ కూడా తెలుస్తుంటాయి. సో ఈ లక్షణాలు గుర్తిస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్స్గా ముందుగా మేము ఏంటంటే చిన్న అంటే గుర్తించడం ఎలా అంటే, మేము గుర్తించడానికన్నా ముందు మనం ఎలా తెలుసుకోవాలి పేషెంట్గా అంటే, పేషెంట్స్ ఎలా తెలుసుకోవాలి, ఫస్ట్ థింగ్ మనం చేసే రోజువారీ యాక్టివిటీస్లో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే కాస్త దూరం నడిచి వెళ్ళడానికి కూడా వాళ్ళతో అవ్వదు. ఇలాంటి కండిషన్స్నే గుర్తించి ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే ప్రాపర్గా మీ నాడిని చూసి మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అన్ని టెస్ట్లలో తెలియకపోవచ్చు. బట్ ఒకటే నేను చెప్పేది అంటే ఒక ఎముక అరగాలి అంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది. ఎప్పుడైతే పేషెంట్ మా దగ్గరకు వచ్చి ఎంఆర్ఐ ఎక్స్రేస్ తీసుకొచ్చి అరిగాయంటే అంటే ఆ రోజు అరగవు అవి, అవి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి జరిగితేనే ఆ స్టేజ్కి వస్తారు. సో అలాంటప్పుడు మనం సిమ్టమ్ బేస్డ్ కాకుండా ట్రీట్మెంట్గా ఆలోచించినప్పుడు కొంచెం ఓపిక్గా పేషెంట్ ఆరు నుంచి సంవత్సరం వరకు మెడిసిన్స్, ఔషధాలు, ట్రీట్మెంట్స్ చేసుకుంటే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా మనం ఈ వ్యాధి నుంచి బాధ బయటపడగలుగుతాం. సింపుల్గా చిట్కాలు లాంటివి మనకి గుర్తించి తొందరగా గుర్తించగలిగితే చిట్కాలు లాంటివి లైక్ మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనెలో కర్పూరాన్ని వేసి కొంచెం మరగబెట్టుకొని అవి రోజు ఉదయము ఎక్కడైతే జాయింట్ ఉందో ఆ జాయింట్లో ఆయిల్స్ని మర్దనలాగా చేసుకొని ఎండలో ఒక ఐదు పది నిమిషాలు ఉండటం వల్ల కూడా ఆక్సిజనేషన్ పెరుగుతుంది. నేను ఎప్పుడూ చెప్పేది మన డైట్లో ఆవు నెయ్యి అంటే ఇది ఆవు నెయ్యి పైత్యానికి వాతానికి చాలా మంచిది. ఈ ఆవు నెయ్యిని తీసుకోవడం వల్ల వాపులు లోపల తగ్గడము, లూబ్రికేషన్ పెరగడం కూడా జరుగుతుంది. అలానే వావిలాకుని స్నానం చేసే ముందు వాటర్లో వేసి ఒక ఐదు పది నిమిషాలు కొంచెం మరగబెట్టుకొని ఆ నీళ్ళతో తీసుకోవడం వల్ల మనకి రోజువారీ ఉండే స్టిఫ్నెస్ కానివ్వండి, ఆ పెయిన్స్ కొంతవరకు పెయిన్ కిల్లర్స్ అవి లేకుండానే హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇవన్నీ కాకున్నప్పుడు యాజ్ ఆయుర్వేదంలో పంచకర్మ పూర్వకర్మ థెరపీస్ అంటాం. అభ్యంగనము, జానుబస్తి, బస్తీ క్రియ ఇలాంటి వాటి వల్ల కూడా వీటికి మంచి ఉపశమనం చే లభిస్తుంది. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా పర్సనల్ క్లినిక్స్లో కానీ నన్ను ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.